నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం ఎక్వాయిపల్లి గ్రామంలో ఉన్నాము. మరి ఈరోజు రేపు జరగబోయే పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవం సందర్భంగా మరి శివాలయ దేవస్థాన కమిటీ మొత్తం కూడా అందరు కలిసి, గ్రామస్తులు అందరూ కలిసి మరి గ్రామంలో ఏదైనా ఒకటి సాంస్కృతిక కార్యక్రమం ఉండాలని, అదేవిధంగా శివనామ స్మరణ, హరినామ స్మరణ, గురునామ స్మరణ ఉండాలని, మరి ఇది కూడా యజ్ఞంతో సమానమే కనుక ఈరోజు కూడా అనేక దేవుళ్ళ పేరు తలుస్తారు కనుక ఏదో ఒక ఆట ఉండాలని ప్రతి ఏటా ఎక్కువపల్లి గ్రామంలో చాలా చక్కగా. మరి ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే కళాకారుల నుంచి ఏమాత్రం ఖర్చు పెట్టకుండా మొత్తం గ్రామస్తులు ఆలయ కమిటీ చే ఆలయ కమిటీ వాళ్ళే డబ్బులు చెల్లించి మరి కళాకారులకు సహకరించిన విషయం మన దృష్టికి రావడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయము. ఈ రోజుల్లో కళలు కనుమరుగైపోతున్నాయి. కొంచెం డబ్బులు ఇవ్వక దాతలు ఉన్న చోట కళాకారులు లేరు, కళాకారులు ఉన్న చోట దాతలు లేరు. ఇక్కడ కళాకారుల కొరత ఉన్నప్పటికీ దాతల కొరత మాత్రం లేదు. మరి మునుముందు మరింత కొంతమంది యువకులను ఆలయ కమిటీ వాళ్ళు కూడా ఇళ్ళకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ ఆట గురించి మరి ఇక్కడ కొంతమంది పెద్దలు ఉన్నారు, వారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
మరి ఈరోజు వాస్తవానికి నేను చాలా ఊరు తిరుగుతుంటాను. గొప్ప విషయం ఏంటంటే నాకు చెప్పారు ఇక్కడ ఒక్క రూపాయి కూడా కళాకారులు వసూలు చేయాలని తెలిసింది. ఏ ఊర్లో అయినా మూడు మూడు వేలు నాలుగు వేలు అది ఆ బాధ తట్టుకొని కూడా కొంతమంది మానేస్తున్నారు. ఇక్కడ జరిగే కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి సార్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా నలభై ఐదవ సంవత్సరం గుడిది నడుస్తుంది. ఆట కూడా ఇంచుమించు నాకు తెలిసినంత వరకు ప్రతి సంవత్సరం కంటిన్యూ అవుతున్నట్టున్నది. ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా వాళ్ళు చాలా ఉత్సాహంగా మేము చేస్తాం సార్, చేస్తామండి అనుకుంటా వాళ్ళు ముందుకు వస్తున్నారు, చేస్తున్నారు. వాళ్ళని ప్రతిసారి వాళ్ళు ఎన్నిసార్లు చేసినా మేము దానికి సహకరిస్తామని చెప్పి ఇది చేస్తున్నాం.
చేతులు అందిస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సహకరిస్తాం, దానికి ముందు వెనక్కి పోయేదే లేదు.
మరి ఒక చిన్న విన్నపం సార్, ఎందుకంటే మీరు కమిటీ సభ్యులు కనుక ఆ కమిటీలో ఉంటారు కీలక పాత్ర కనుక. కొంతమంది ఇప్పుడు మీ ఊర్లో కళాకారుల కూడా చాలా మీ ఊర్లోనే కానీ ప్రతి ఊర్లో దారుణంగా ఉంది ఇది.